ముందుగా ఈ చక్కటి అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభు పేరిట నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకొంచున్నాను. అలాగే మనకి గత కొన్ని రోజులుగా దేవుని యొక్క జ్ఞానాన్ని మనకు వివరిస్తున్న శ్రీను అన్నయ్య గారికి కూడా ప్రభు పేరిట నా శుభాభివందనం తెలియజేస్తున్నాను. అలాగే కూడి ఉన్న నా తోటి సహోదరులైన మీకు కూడా ప్రభు పేరిట నా శుభములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మనం చెప్పుకొనబోయే అంశము క్రీస్తును ధరించిన ప్రకృతి. క్రీస్తును ధరించిన ప్రకృతి. ధరించడం అనగా అలంకరించుకోవడం. ధరించడం అంటే ఏంటి? అలంకరించుకోవడం. మనకు అలంకరణ అనేది మన యొక్క దైనందిన జీవితంలో, రోజువారీ జీవితంలో చాలా అలవాటు పడిపోయింది. మనం తినడం, ఒక తినడం తినడం ఎలాగో, త్రాగడం ఎలాగో, పని చేయడం ఎలాగో, అలాగే మనం ఏదో పని ఒక బయటికి వెళ్తున్నామంటే మనల్ని మనం అలంకరించుకోవడం కూడా చాలా ప్రాముఖ్యంగా మనకి ఈరోజు మనం సంతరించుకుంది. అలంకరించుకుంది మనం ఎక్కడికి బయటికి వెళ్ళాం, మనం వస్త్రాలతో అలంకరించుకుంటాం, గోల్డ్ రింగ్స్తో అలంకరించుకుంటాం, గోల్డ్ చైన్స్తో అలంకరించుకుంటాం, మంచి కోటు కోట్ అని, మంచి షేర్వాణి అని వెలగల వస్త్రాలతోనూ వెలగల వజ్రాలతోనూ మన యొక్క శరీరాన్ని అలంకరించుకోవడం మనకు అలవాటైపోయింది. మరి ఈ ప్రకృతి కూడా అలంకరించుకుందంట, ధరించుకుందంట. మరి ఈ ప్రకృతి దేనిని అలంకరించుకుంది, దేనిని ధరించుకుంది అని మనం ఆలోచించినట్లయితే క్రీస్తును ధరించిన ప్రకృతి, క్రీస్తును ప్రకృతి ధరించిందంట. ఇప్పుడు మనం గోల్డ్ రింగ్ అనుకోండి, ఆ గోల్డ్ రింగ్ని మనం ఎలా ధరిస్తాం? చేతి వేలుకు పెట్టుకుంటాం. అలాగే ఒక గోల్డ్ చైన్ ఎలా ధరిస్తాం? మనం మన యొక్క మెడలు వేసుకుంటాం. లేదా ఒక మంచి బ్రాండెడ్ షూస్ ఎలా ధరి ఎలా ధరించుకుంటాం? మన యొక్క పాదాలకి వేసుకుంటాం. మరి ఈ క్రీస్తుని ఏ విధంగా ప్రకృతి ధరించుకుంది అని మనం ఆలోచించాలి. ఈ ప్రశ్న మనం మన యొక్క దీనికి సమాధానం తెలుసుకోగలిగితే ఈ యొక్క పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అనేది మనకు తెలుస్తుంది. అసలు ముందు క్రీస్తును ధరించుకోవడం అనేది ఎలా, క్రీస్తును ఎలా ధరించుకోగలం అని మనం బైబిల్ గ్రంథం నుంచి చూడగలిగితే గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనం,
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ
క్రీస్తులోనికి బాప్తిస్ము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
మనం ఈ ప్ర క్రీస్తుని ఏ విధంగా ధరించుకోగలం? క్రీస్తును నమ్మి బాప్తిసం పొందితే మనం క్రీస్తును ధరించుకొని ఉంటాం. క్రీస్తును ధరించుకొని ఉండడం అంటే ఏంటి? క్రీస్తుని అలంకరించుకోవడం. అలంకరించుకోవడం అంటే లక్షణాలు కలిగి ఉండడం. అదే మాటను మనం గలతీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దాన్ని చాలా స్పష్టంగా మనకి దాని యొక్క వివరణ అనేది దేవుడు వ్రాయిస్తాడు.
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ వి
నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు చాలండి.
క్రీస్తు యొక్క స్వరూపము మన యందు ఏర్పడు వరకంట. క్రీస్తు రూపం అంటలేదు అక్కడ, స్వరూపం అంటున్నాడు. రూపం అంటే పోలిక. మనకంతా ఎవరి పోలిక వచ్చినాయి? మన యొక్క తల్లిదండ్రుల పోలిక వచ్చింది. మరి స్వభావం అంటే, స్వరూపం అంటే లక్షణాలు. ఇప్పుడు స్వరూపం అంటే లక్షణాలు అని మనం తెలుసుకున్నాం. మరి ప్రకృతి కూడా క్రీస్తును ధరించుకొని ఉంది అని చదువుతున్నాం. మరి ఈ ప్రకృతి ఏ విధంగా తన యొక్క లక్షణాన్ని కలిగి ఉంది అని మనం ఆలోచించగలిగితే, రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం. రోమపత్రిక మొదటి అధ్యాయం ఇరవయో వచనం. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి. దేవుని యొక్క అదృశ్య లక్షణాలు దేనిలో ఉన్నాయంట? ప్రకృతిలో ఉన్నాయి. ఎలా ఉన్నాయి? అదృశ్యంగా ఉన్నాయి. మనం ఈ యొక్క దేవుని యొక్క కనుగొనాలంటే, దేవుని తెలుసుకోవాలంటే ఈ ప్రకృతిని పరిశీలించాలంట. ఇప్పుడు ఎందుకంటే క్రీస్తు ఈ యొక్క ప్రకృతి అనేది, అసలు ఈ ప్రకృతికి దేవుని యొక్క లక్షణాలు ఎలా వచ్చినాయి? ఇప్పుడు మన తల్లి ఇప్పుడు మన యొక్క మనకి మన తల్లిదండ్రుల పోలిక ఎలా వస్తాయి? మన తల్లిదండ్రులు మన కన్నారు కాబట్టి వాళ్ళ యొక్క స్వరూపము, వాళ్ళ యొక్క లక్షణాలు మనకి వస్తాయి. మరి క్రీస్తు యొక్క లక్షణాలు, క్రీస్తు యొక్క క్రీస్తును ప్రకృతి ధరించుకుని ఉందంటే ఈ ప్రకృతిని ఎవరు చేశారు? ఇప్పుడు తల్లిదండ్రులు మన కన్నారు కాబట్టి ఆయన పోలికలు లక్షణాలు మనకు వచ్చినాయి. మరి ఈ ప్రకృతికే దేవుని లక్షణాలు ఎలా వచ్చినాయి అంటే ఈ ప్రకృతిని కూడా దేవుడు చేసి ఉండాలి, దేవుడు నిర్మించి ఉండాలి. నిర్మించి ఉంటేనే దేవుని యొక్క లక్షణాలు అనేవి ప్రకృతికి వస్తాయి. ఇదే మాటను మనం బైబిల్ గ్రంథంలో చూడగలిగితే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం, ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమై ఉన్నాయి. ఈ ప్రకృతి ఎలా కలిగింది? దేవుని యొక్క వాక్యం వలన కలిగిందంట. దేవుని వాక్యం వలన కలిగింది కాబట్టే దేవుని యొక్క లక్షణాలు, క్రీస్తు యొక్క లక్షణాలు ఈ ప్రకృతిలోకి వచ్చినాయి. ఏ విధంగా ఈ ప్రకృతి తన యొక్క లక్షణాలను కలిగి ఉందో, ఈ ప్రకృతిలో ఉన్న లక్షణాలను, దేవుని యొక్క లక్షణాలను మనం పక్క పక్కన పెట్టి మనం ఆలోచన కలిగి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అసలు దేవుళ్ళు ఏ లక్షణాలు ఉన్నాయి, ఈ ప్రకృతిలో ఏ లక్షణాలు ఉన్నాయి అని మనం ఆలోచించగలిగితే, ఎగ్జాంపుల్ మనకి సూర్యుని చూద్దాం. ఈ సూర్యుడు ఎంత శక్తి గలవాడండి. సూర్యుడిని ఎవరన్నా మనం చూడగలమా? మనం అందరూ సూర్యుని చూస్తున్నాం అనుకుంటున్నామే కానీ సూర్యుడిని ఎవరు ప్ర డైరెక్ట్గా చూడట్లేదు. ఈ సూర్యుడికి మనకి ఎన్నో మేఘాలు, ఎన్నో లక్షల మేఘాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క వాతావరణం చుట్టూ ఓజోన్ లేయర్ అనేది ఆవరించి ఉంది. మనం ఈ యొక్క సూర్యుడిని డైరెక్ట్గా అనేది చూడడం లేదు, ఎందుకంటే నిత్యశక్తి.
ఒక సమీపించరాని తేజస్సు సూర్యునిలో ఉంది. ఈ లక్షణం ఎక్కడుంది, ఎవరికి ఉందంటే మనం ఆలోచించినట్లయితే తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనం, ఆయన సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచూ ఉన్నాడు. ఈ యొక్క ఈ యొక్క లక్షణం సూర్యునికి ఎక్కడి నుంచి వచ్చింది? ఈ లక్షణం అనేది దేవునిలో నుంచి వచ్చింది. ప్రియమైన దేవుని పిల్ల, దేవునిలో ఉంది కాబట్టి ఆ లక్షణం దేవుని చేత చేయబడిన ప్రకృతిలో ఉన్న సూర్యుడికి వచ్చింది ఆ లక్షణం అనేది. దేవుడు ఏ లక్షణాన్ని కలిగి ఉన్నాడో అదే లక్షణాన్ని ప్రకృతిలో ఉన్న సూర్యుడు కూడా కలిగి ఉన్నాడు. అలాగే ఈ నేలను గురించి మనం ఆలోచిద్దాం. ఈ యొక్క ఈ యొక్క భూ కాలచక్రాన్ని గురించి ఆలోచిద్దాం. కాలచక్రం, ఈ కాలచక్రం అనేది ఇంత క్రమపద్ధతిగా తిరుగుతుందంటే ఈ జ్ఞానం అనేది ఎక్కడి నుంచి వచ్చింది ఈ ప్రకృతికి? భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఇరవై నాలుగు గంటలు పడుతుందండి. ఇరవై నాలుగు గంటలు అది తిరిగితేనే తన చుట్టూ తాను మనకి ఒక దినం అనేది, ఒక డే అనేది కంప్లీట్ అవుతుంది. మరి తనకి ఇరవై నాలుగు గంటలు తిరగమని ఎవరు చెప్పారు? అది తిరిగేలా ఎవరు నడిపిస్తున్నారు? అలాగే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగడానికి మూడు వందల అరవై ఐదు రోజులు పడుతుంది. ఆ మూడు వందల అరవై ఐదు రోజులు కంప్లీట్ అయితేనే మనకు ఒక సంవత్సరం అనేది కంప్లీట్ అవుతుంది. అంటే ఈ ప్రకృతి కాలచక్రం అనేది ఎవరు నడిపిస్తున్నారో, ఈ కాలచక్రానికి ఎంత ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనం ఆలోచించగలిగితే దేవుని వల్ల ఈ ప్రకృతి, ఈ ప్రపంచం మొత్తం నిర్మాణమైందని మనం తెలుసుకున్నాం మొదటగానే. మరి దేవునిలో ఉన్న జ్ఞానం ఈ ప్రకృతిలోకి రావాలి. మరి దేవునిలో అంతటి జ్ఞానం ఉందా అని మనం ఆలోచించగలిగితే సామెతల గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, సామెతల గ్రంథము మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. దేవునిలో దేవుని దేవుడు జ్ఞానం వలన ఈ భూమిని స్థాపించాడంటే ఈ భూమిని, ప్రకృతి మొత్తాన్ని జ్ఞానం చేత నిర్మించాడు, జ్ఞానం వలన స్థాపించాడు. మరి దేవునిలో ఉన్న జ్ఞానమే ఈ ప్రకృతిలోకి వచ్చింది. ఈ ప్రకృతిలో జ్ఞానం ఉంది కాబట్టి ఈ ప్రకృతి అనేది చాలా క్రమ పద్ధతిలో తిరుగుతుంది. ఒక భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది, పక్కనున్న గ్రహాలకి ఎక్కడ డిస్టర్బ్ లేకుండా. అదే ఒక గ్రహానికి ఒక గ్రహం తగిలితే మన యొక్క భూమి వినాశనం అయిపోతుంది. కానీ ఒక ప్ర ఒక క్రమ పద్ధతిలో ఈ యొక్క విశ్వం మొత్తం తన ఒక కక్షలో తిరుగుతుంది. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి ఈ ప్రకృతికి వచ్చిందంటే దేవుని నుంచి వచ్చింది. ఎందుకంటే దేవుని దేవుడు జ్ఞానం చేత ఈ యొక్క భూమిని స్థాపించాడు, ఈ ప్రకృతి మొత్తాన్ని జ్ఞానం చేత నిర్మించాడు. దేవునిలో ఉన్న జ్ఞానం అనే ఒక లక్షణం ఈ ప్రకృతిలోకి వచ్చింది. ఇప్పుడు దేవుడు ఏ విధంగా జ్ఞానం అనే లక్షణాన్ని కలిగి ఉన్నాడు, ఈ ప్రకృతి కూడా ఒక జ్ఞానం అనే లక్షణాన్ని కలిగి ఉంది. అలాగే ఇంకేముంది, ఇంకా క్రీస్తు ఇంకా ఏ విధంగా ఈ ప్రకృతి దేవ క్రీస్తుని ధరించుకుంది అని మనం ఆలోచించగలిగితే, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి తండ్రి ఏ పని అయితే చెప్పాడో ఆ పనిని నెరవేర్చి యేసుక్రీస్తు వారు తండ్రిని మహిమపరిచారు, ఆయన్ని కీర్తించారు.
అలాగే ఆ మాట కూడా మనం బైబిల్ గ్రంథం చూడగలిగితే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చుతుని, భూమి మీద నిన్ను మహిమపరచుతుని.
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని.
చాలండి. దే యేసుక్రీస్తు వారు ఎలా మహిమపరిచారంట? దేవుడు తండ్రి ఏదైతే పని చెప్పాడో ఆ పనిని నెరవేర్చి తండ్రిని మహిమపరిచాడంట. మరి యేసుక్రీస్తు వారిని పోలి యేసుక్రీస్తు వారిని ప్రకృతి ధరించుకునిందని మనం చెప్పుకున్నాం కదా. మరి యేసుక్రీస్తు వారు దేవుణ్ణి మహిమపరిచినట్టు, తండ్రిని మహిమపరిచినట్టు మరి ఈ ప్రకృతి దేవుని మహిమపరుస్తుందా? తండ్రి అయిన దేవుణ్ణి ఈ ప్రకృతి యేసుక్రీస్తు వారి వాళ్ళే మహిమపరుస్తుందా అని మనం ఆలోచించగలిగితే కీర్తన గ్రంథం చూద్దామండి. కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాలు మనం చూడగలిగితే,
ఆకాశంలో ఉన్న
నిమిషం అండి.
నూట నలభై ఎనిమిదో
కీర్తన గ్రంథము నూట నలభై ఎనిమిదో అధ్యాయము మూడో వచనం చూద్దామండి. సూర్యచంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయన స్తుతించుడి. ఈ యొక్క ప్రకృతిలో ఉన్న సూర్యచంద్రులు, ఈ నక్షత్రాలు, ఈ విశ్వం మొత్తం దేవుణ్ణి స్తుతిస్తుందంట. ఏ విధంగా స్తుతిస్తుంది? మనం అంటే ప్రార్థనతోనూ, వాక్యంతోనూ, మాటలతోనూ, మన యొక్క చేతలతోనూ దేవుణ్ణి మహిమపరుస్తాం. యేసుక్రీస్తు వారు కూడా తండ్రి ఏ విధంగా ఒక పని అప్పగించాడు, ఆ పనిని చేసి తండ్రిని యేసుక్రీస్తు వారు మహిమపరిచారు. మరి ఈ ప్రకృతి ఎలా మహిమపరుస్తుందండి? ఈ ప్రకృతి ఏమన్నా ప్రార్థన చేస్తుందా, స్తుతిస్తుందా అని మనం ఆలోచించగలిగితే యేసుక్రీస్తు వారు ఏం చేసి దేవుని స్తుతించారంటే దేవుడు చేసిన దేవుడు చెప్పిన పనిని చేసి తండ్రిని మహిమపరిచాడు. మరి ప్రకృతి మహిమపరుస్తుందా అంటే మహిమపరుస్తుంది. ఎలా? పని చేసి మహిమపరుస్తుంది. ఈ సూర్యచంద్రులకు దేవుడు ఏ పని అప్పగించాడు అని మనం ఆలోచించినట్లయితే ఆది కాండము మొదటి అధ్యాయం పద్నాలుగు వచనం, దేవుడు పగటిని రాత్రిని వేరుపరచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగును గాకనియు అవి సూచనలు కాలమును దిన సంవత్సరములు సూచించుటకై. అలాగే మనం పదిహేను వచనం చూద్దామండి. భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండును గాకని పలికెను.
పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని పెద్ద జ్యోతిని రాత్రి చంద్రుడు.
పగటిని ఏలుటకు రా సూర్యుడును, అలాగే రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతి చంద్రుని చేశాడు. మరి సూర్యుడు చంద్రులు దేవుడు పనిచేస్తున్నాయా? దేవుడు చెప్పిన పనిచేస్తున్నాయి అంటే మనం అంతా మన మనమే సాక్షులం అవి పనిచేస్తున్నాయని. మనకి రాత్రవంగానే చంద్రుడు వచ్చేస్తాడు. చంద్రుడు తన కాంతిని మనకి కాంతిని ఇస్తాడు, ఈ చీకటిని మొత్తం వెలుగుమయం చేస్తాడు. అలాగే మనకి తెల్లవారుతుందంటే చాలు సూర్యుడు వచ్చేస్తాడు, ఏదో అలారం పెట్టుకుని లేచినట్టు. ఎలా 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 ఇవి వస్తున్నాయి, ఎలా ఈ పని చేస్తున్నాయి అంటే దేవుడు ఒక పని అనేది వాటికి నియమించాడు కాబట్టి ఆ యొక్క పనిని అవి చేసి దేవుని మహిమపరుస్తున్నాయి. యేసుక్రీస్తు వారు ఏ విధంగా తనకు అప్పగించిన పనిని సంపూర్ణం చేసి తండ్రిని మహిమపరిచారో ఈ ప్రకృతి కూడా, క్రీస్తును ధరించిన ప్రకృతి కూడా తండ్రిని మహిమపరుస్తుంది. ఎలా? ఆయన చెప్పిన పనిని, ఆయన నియమించిన పనిని చేసి తండ్రిని మహిమపరుస్తుంది. మరి ప్రకృతి క్రీస్తు వలన, తండ్రి వలన కలిగింది కాబట్టి ఆయన ధరించుకుని ఉంది. ఆయన లక్షణాలు అనేది ఈ ప్రకృతిలో కనపడుతున్నాయి. ఎందుకంటే ఈ ప్రకృతి మొత్తం, ఈ విశ్వం మొత్తం దేవుని వలన కలిగింది కాబట్టి ఆయన లక్షణాలు ఈ ప్రకృతిలో కనబడుతున్నాయి. మరి అంతకంటే ఈ ప్రకృతి మొత్తం ఎలా కలిగింది? దేవుని మాటతో కలిగింది. మరి స్వరూపంతో దేవుడు తన స్వహస్తాలతో కలుగు చేసింది ఎవరిని? మనిషిని. మరి ఈ మనిషిలో క్రీస్తు యొక్క లక్షణాలు కనబడుతున్నాయా? ప్రకృతిలో క్రీస్తు యొక్క లక్షణాలు కనపడుతున్నాయి. మరి క్రీస్తును దేవుని చేత నిర్మింపబడిన, తన స్వహస్తాలతో నిర్మించబడిన మనిషిలో దేవుని యొక్క లక్షణాలు కనబడుతున్నాయి అంటే దేవుని లక్షణాలు కనబడతలేదండి. అదే మాట మనం రోమపత్రిక చూద్దాం. రోమపత్రిక పదమూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచ్చిన రోమపత్రిక,
అల్లరితో కూడిన ఆటపాటలైనను,
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు
మత్తైనను లేకయు, కామ వి- విలాసములైనను, పోకిరి చేష్టలైనను లేకయు లేకయు కలహమైనను, మత్సరమైనను లేకయు, పగటియందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము.
కామ విలాసములైనను పోకిరీ చేష్టలైనను లేకయు కలహమైనను మచ్చరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తుని ధరించుకొని వారై
మెట్టుకు ప్రభువని యేసుక్రీస్తుని ధరించుకున్న వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి.
శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీర విషయమై ఆలోచన చేసుకొనకుడి.
ఆలోచన చేసుకొనకడి అంటే ఏం చదువుతున్నాడు ఇక్కడ? ఆలోచన చేస్తున్నారు కాబట్టి చేయొద్దని చదువుతున్నాడు. యేసుక్రీస్తు వారు ఎక్కడన్నా శరీరేచ్ఛలపై అల్లరి చేష్టలు చేశారా? పోకిరీ చేష్టలు ఏమైనా చేశారా? మరి ఈరోజు క్రీస్తును ధరించి, క్రీస్తును నమ్మి, క్రీస్తు సంఘంలోకి బాప్తీసం ద్వారా అడుగుపెట్టిన మనమంతా క్రీస్తు వలె నడుచుకుంటున్నామా? చెప్పుకుంటున్నాం, క్రీస్తును ధరించుకున్నామని చెబుతున్నాం. ఒక వేషం మాత్రమే మనం ధరించాం తప్ప లక్షణాలు అనేది మనలో లేవు. క్రీస్తు రూపం మాత్రమే ఉంది, లక్షణం స్వరూపం అనేది మనలో ఇంకా ఏర్పడడం లేదు. అదే మనకి గలతీ పత్రికలు అంటాడు, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు.
మీ యందు ఏర్పడు.
అంటే ఏంటి? మనం క్రీస్తును సంఘంలోకి వచ్చినంత మాత్రాన క్రీస్తు స్వరూపం లక్షణాలు మనలోకి రావండి. ఎప్పుడైతే ఆయన్ని మనం నమ్మి రక్ష ఆయన యొక్క వాక్యాన్ని అంగీకరించి వాక్యం పట్ల శ్రద్ధ కలిగి జీవిస్తామో అప్పుడు మాత్రమే ఆయన యొక్క లక్షణాలు మనలోకి వస్తాయి. అలాగే ఈ క్రీస్తుని ఎప్పటి వరకు మనం ధరించుకోవాలి? ఎప్పటిలోగంటే మనం ఈ భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక టైం పీరియడ్ అనేది మనకంతా సెట్ చేయబడి ఉంది. దేవుడు మనకి కొన్ని దినాలు, పని దినాలు నియమించాడు. నువ్వు ఏం చేసినా, నువ్వు ఎలా బ్రతికినా, నువ్వు ఏ వేటితో ధరించుకున్నా, ఎలా బ్రతుకుతున్నా, నీకు కొంత టైం పీరియడ్, ఒక కొన్ని పని దినాలు ఉన్నాయి. ఆ నిర్ ఆ యొక్క నియమింపబడిన దినాల్లో నువ్వు ఏం చేసినా చేయాలి. నువ్వు ఏదైనా చేయొచ్చు. నువ్వు మంచి చేస్తావో చెడు చేయొచ్చు.
చెడు చేస్తావు. ఆ మాట కూడా మనం బైబిల్ గ్రంథం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం పదహారో వచనం.
నేను పిండమునై ఉండగా
కీర్తన గ్రంథము నూట ముప్పై తొమ్మిది పదహారు.
నేను పిండమునై ఉండగా ఒకటైనా కాకమునుపే నా దినములన్నయు నీ గ్రంథంలో లిఖితం.
నియమింపబడిన దినములలో ఒక్కటైనను కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను. అంటే ఈ భూమి మీదకి వచ్చే ప్రతి ఒక్కరూ మన యొక్క డే అనేది, ఒక రోజు అనేది ప్రారంభం కాకముందే ఆయన గ్రంథంలో మనం ఎప్పటి పుడతాము, ఎప్పుడు చనిపోతాము అనే ప్రతి రోజు కూడా ఆయన యొక్క గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉంది. అంటే ఏంటి, మనం ఎలా బ్రతుకుతాం, మన శరీరేచ్ఛలతో, మన పోకిరీ చేష్టలతో, మన శరీరాన్ని సుఖపెడుతూ శరీరానుసారంగా జీవిస్తామా, లేదా క్రీస్తును పోలి క్రీస్తును ధరించుకుని వారై ఆయన ఏ విధంగా శ్రమపడి దేవుడు చేసిన దేవుడు చెప్పిన పనిని పూర్తి చేసి తండ్రిని మహింపరిచారో అలా జీవిస్తామా? అది మన చేతుల్లోనే ఉందండి. క్రీస్తును ధరించుకున్నాం, క్రీస్తును నమ్మామని చెప్పుకుంటున్నామే కానీ ధైర్యంగా మనం క్రీస్తును ధరించుకున్నాం, నేను క్రీస్తును నమ్మే క్రైస్తవుని అని చెప్పుకునే సత్వ, ఆ శక్తి, ఆ ధైర్యం నేడు క్రీస్తు సంఘంలో ఉన్న ఏ ఒక్కరికి లేదని చెప్పట్లో అతిశయోక్తి లేదండి. మనం ఆలోచించకుండా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక మొదటి శతాబ్దంలో ఇంతటి సత్తువ కలిగి ధైర్యంగా నేను క్రీస్తుని నమ్మి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెప్పింది ఒక భక్తుని చూడగలిగితే, కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం.
ఏ పత్రిక?
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం.
మొదటి. నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనుడి.
నేను క్రీస్తును పోలి నడుచుకునినట్లు మీరు నన్ను పోలి నడుచుకొనుడి. ఈ మాట ఎవరితో చెబుతున్నాడండి? ఒక అన్యులతో. అంటే క్రీస్తు అప్పటికి వారు చూడలేదు కాబట్టి ఏంటి, నేను క్రీస్తును కలిగి ఉన్నాను, క్రీస్తు లక్షణాలు నాలో ఉన్నాయి, కాబట్టి మీరు క్రీస్తును చూడకపోయినా నన్ను చూచి క్రీస్తును నమ్మండి, క్రీస్తును తెలుసుకోండి, క్రీస్తును ఒక సొంత రక్షకుడిగా మీరు మీరు నమ్మి క్రీస్తును నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి అని పౌలు గారు ధైర్యంగా చెబుతున్నారండి ఆ రోజు. మరి ఈనాడు క్రీస్తును నమ్మిన మనం, క్రీస్తును నమ్మి ఆయన యొక్క రక్షకుడిగా, ఆయన మన రక్షకుడిగా అంగీకరించిన మనం ఒక పౌలు గారి వలె ధైర్యంగా చెప్పగలుగుతున్నామా? ఒక స్టేట్మెంట్ ఇవ్వగలుగుతున్నామా? నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి అనే ధైర్యం కలిగి మనం చెప్పగలుగుతున్నామంటే చెప్పలే చెప్పలేకపోతున్నామండి. ఎందుకంటే మనలో ఇంకా క్రీస్తును నమ్మాము, ఆయన్ని విశ్వసించాము, బాప్తిసం పొంది సంఘంలోకి అడుగు పెట్టాము, కానీ ఆయన లక్షణాలు ఏ కాడకి మనలో ఉండలేదండి. ఏ కాడకి మన సొంత ఆలోచనలే, ఈ శరీరాన్ని సుఖపెట్టుకోవాలని, ఈ శరీరంతో సంతోషించాలని, ఈ శరీరంతో సుఖభోగాలు అనుభవించాలని ఈ శరీరంతో ఆలోచిస్తున్నాం తప్ప క్రీస్తును ధరించుకుని క్రీస్తు లక్షణాలు ఈ సమాజానికి మన ద్వారా క్రీస్తును తెలియజేయాలని, మన ద్వారా క్రీస్తును మన బ్రతుకులో మన ప్రవర్తన ద్వారా క్రీస్తును తెలియజేయాలని మాత్రం ఏ క్రైస్తవుడు తెలుసుకోవట్లేదు, ఏ క్రైస్తవుడు ఆలోచించడం లేదు. ఆలోచించడం లేదు కాబట్టి క్రీస్తును ధరించిన ప్రకృతి అనే టైటిల్ పెట్టాల్సి వచ్చింది.
క్రీస్తు ఏ విధంగా ప్రకృతిని ధరించిందో నువ్వు కూడా క్రీస్తును నమ్మిన క్రైస్తవుడు, నువ్వు కూడా క్రీస్తును ధరించి ఆయన లక్షణాలు కలిగి జీవించాలని ఈ యొక్క పాఠం ద్వారా తెలియజేయాలని దీని యొక్క పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం అండి, ఈ యొక్క అంశం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తుని ధరించుకోవడం అంటే ఏదో ఆయన నమ్మి నేను క్రీస్తుని నమ్మాను, సంఘంలోకి వస్తున్నాను, బాప్తీసం తీసుకున్నాను, రొట్టె ద్రాక్షరసం తీసుకున్నాను, ఇవి మాత్రమే క్రీస్తుని ధరించుకోవడం కాదండి. క్రీస్తుని ధరించుకోవడం అంటే నిన్ను చూడంగానే ఒక ఈ ఇతను క్రైస్తవుడు, ఇతను క్రీస్తు లక్షణాలు ఇతనిలో ఉన్నాయని ఎదుటివారు నమ్మాలి, ఎదుటివారు గ్రహించాలి. అప్పుడే నువ్వు క్రీస్తును ధరించుకున్న క్రైస్తవుడు అనబడతావు. కాబట్టి ప్రియమైన దేవునిలో మనమంతా మనమందరం క్రీస్తును నమ్మిన మనమంతా ఆయన యొక్క లక్షణాలను కలిగి మన యొక్క బ్రతుకులో మన యొక్క ఆలోచన ద్వారా, మన పనుల ద్వారా క్రీస్తుని ఈ యొక్క సమాజానికి తెలియజేయాలని ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.